జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుష్యమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటవ రాశి వారుగా ఉంటారు మీకు ఈ నెల శుభ ఫలితాలు ఎలా ఉన్నాయని చెప్తే గృహ వాహన ప్రయత్నాలు యోగంగా ఉందని చెప్పచ్చు అద్భుతం కర్కాటక రాశి వారికి ఎందుకంటే అష్టమ శని తొలగిన తర్వాత ఇంకా నాకు రాహు వల్ల బాధ ఉందో కేతుర్లో బాధ ఉందో ఏది భయపడక్కర్లేదు అవన్నీ కూడా ఛాయాగ్రహాలే క్షణాల్లో వచ్చి క్షణాల్లో పోతుంది కర్కాటక రాశి వారికి ఇంకా వాళ్ళు నక్క తోక తొక్కినట్టే అద్భుతమైనటువంటి విజయాలు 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 అన్ని రంగం వారికి ఉందండి కొత్త వారికి ఉద్యోగ స్థిరత్వం లభిస్తుంది ఉద్యోగంలో మార్పు చేర్పులు చోటు చేసుకుంటుంది సహ ఉద్యోగులు మీకు సహకరిస్తారు పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మంచి ఆఫర్ లెటర్స్ వస్తుంది విదేశాల్లో ఉద్యోగం చేసేవారికి స్థిరత్వం వస్తుంది గ్రీన్ కార్డు కోసం ఉన్నవాళ్ళు విసాలో ప్రాబ్లం ఉన్నవాళ్ళు అన్నీ కూడా తొలగిపోతుంది వృత్తి వ్యాపారాలు లాభసార్థిగా ఉంటుందని చెప్పచ్చు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఉంది వివాహాది ఉపనయనాది గృహ శుభ కార్యక్రమాలు భారశాలన్నీ కూడా రాబోతున్నాయి కుటుంబ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి బంధుమిత్రులు అన్నదమ్ములు అందరూ కూడా మీకు సహకరిస్తారు ఇతరులు మేలు ఇతరులు మేలు జరిగేటప్పుడు మీకు కూడా మేలు జరుగుతుంది ఆస్తి వ్యవహారాల్లో ఎన్నో ఏండ్లుగా మీ యొక్క సమస్య ఉన్నది తొలగుతుంది కోర్టు కేసు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతుంది బాహాటంగా మాట్లాడే బదులు కాస్త సత్యాన్ని మాట్లాడండి ఇంకా బాగుంటుంది ఎందుకంటే కర్కాటక రాశి వారు కాస్త బాహాటంగా కొంచెం నోరు వదులుతారు అవన్నీ కూడా కట్ చేసి సత్యాన్ని మాట్లాడండి ప్రేమగా మాట్లాడండి రొటీన్గా సాగిపోతుంది లైఫ్ పెళ్లి ప్రయత్నాలు బంధువుల్లో మంచి శుభవార్తలు వింటారు ముఖ్యమైన వ్యవహారాల్లో మిత్రుల యొక్క సహాయం కూడా పొందుతారు మీరు ఆనందకరమైన వాతావరణం ఇంట్లో ఉంటుంది ఆరోగ్యం బాగా మెరుగవుతుందండి ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నవన్నీ కూడా అన్నీ తొలగిపోతుంది ఆరోగ్యంలో కాస్త గందరగోళం ఆఖరి వారంలో ఉంటుంది మానసికంగా ఓపిక పట్టండి అన్నీ సెట్ అయిపోతుంది విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు మంచి విశ్వవిద్యాలయంలో వెయిటింగ్ లిస్ట్లో ఉంటే కూడా అవన్నీ కూడా పాస్ అయ్యి చక్కగా అవకాశాలు వస్తున్నాయి ఐటీ రంగం వారికి ఇంకా పట్టిందల బంగారం కూడా చెప్పచ్చు ఎన్నో రోజులుగా అవకాశాలు ముప్పటి విప్పడిగా ఇబ్బంది పడుతున్నారు కదా సాఫ్ట్వేర్ ఐటీ రంగం వారికి మంత్ ఇదే ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది చాలా అద్భుత రాజకీయ నాయకులకి అద్భుతం ఏదైనా నామినేటెడ్ పోస్ట్ పొందడం లేదా ప్రజాక్షేత్రంలో మంచి పేరు పొందడం లేదా మీ యొక్క సంస్థలు మీ యొక్క పరిసర ప్రాంతాలు అభివృద్ధి చేయడంలో మంచి పేరు రావడం మీకు ప్రశంసలు అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకా ఇవి ఎంత బాగున్నప్పుడు చంద్రాష్టమం కొంచెం జాగ్రత్త పడాల్సిన బ్రేక్ కూడా ఉంటుంది కదా స్పీడ్ బ్రేకర్ లాగా పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల యాభై మూడు నిమిషాల సాయంత్రం నుండి పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల యాభై ఎనిమిది రాత్రి వరకు చంద్రాస్తం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి సానుకూలమైనటువంటి రోజులు రెండు ఐదు ఎనిమిది పదకొండు మీకు చాలా బాగుంటుంది అదృష్ట సంఖ్యలో ఏడు మరియు తొమ్మిది ఈ నెల చాలా కలిసి వస్తుంది ఆరాధించవలసిన దైవం ఎవరు ఈ నెల అంటే అమ్మవారి లలితాపరమేశ్వరి దుర్గా అమ్మవారికి ప్రార్థన చేయండి వారాహి అమ్మవారిని ప్రార్థన చేయండి మంగళవారాల్లో సుబ్రహ్మణ్య భుజంగం చదవండి పారాయణ చేయండి శనివారాల్లో హనుమాన్ చాలీసా పారాయణం చేయండి పక్కన ఉన్నటువంటి దేవాలయంలో అమ్మవారి దేవాలయాలని దర్శనం చేసుకోండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం మీ కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయసు సంఖ్య ప్రకారం నువ్వుల నూనెతో దీపం వెలిగించండి వస్తు